నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కోటి సోమవారం, అంటే గురువారం వచ్చింది, గురువుల రోజు వచ్చింది, అట్లాగే కోటి సోమవారం అందరూ బాగా చేసుకున్నారు పూజ అనుకుంటున్నాను. అంటే నా వీడియో ఇప్పుడు వస్తుంది కాబట్టి రెండు గంటలకి పొద్దున్నే అందరు పూజలు చేసుకొని ఉంటారు. నిన్న వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలా వరకు నాకు ఒక సపోర్టుగా నిలిచారు, చాలా బాధలు పడ్డారు అని. నిజమేనండి, ప్రతి ఒక్కరికి ఒక లెసన్ అది. అంటే మనం ఎన్ని సుత్తి దెబ్బలు పడితే పడితే అంత గట్టి పడతాము జీవితంలో అనని అర్థం. ఒక మేకు సుత్తి కొడుతుంటే మేకు అడిగిందంట, అబ్బా ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు, కొట్టిందే కొడుతున్నావు అంటే, కాస్త ఓర్చుకో, ఆ తర్వాత నువ్వు ఎంతమందినైనా మోయగలిగే శక్తి వస్తుంది అని సుత్తి చెప్పింది. అంటే మేకుకి కొన్ని కొన్ని విషయాల వలన మనం గట్టిపడితే జీవితంలో ముందుకు పోగలము అనే ఉదాహరణతోటి ఈ మాట. నిన్న నా గురించి చెప్పుకున్నాను కదండి, అది నేను ఒకసారి చేశాను వీడియో, నా వల్ల కాలేదు. ఎందుకంటే మళ్ళా గుర్తొచ్చాయి అన్ని జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసి మధ్యలో కాస్త బాధేసింది. ఇక ఆ వీడియోని మళ్ళీ పక్కకు పెట్టేసి ఆ తర్వాత మళ్ళా మొదలు పెట్టాను. ఇక మొదలు పెట్టింది నాకే తెలియదు, జరిగిన విషయాలన్నీ వచ్చేసాయి ఒకటికొకటి. ఇక చెప్పుకుంటూ వచ్చేసాను. తర్వాత ఇంకా నేను మళ్ళీ ఆ వీడియోని కూడా చూడలేదు, వినలేదు, ఏం బాగా చెప్పానో బాగా చెప్పలేదు అనుకుంటూ చెప్పేసుకున్నాను. అంటే నా జీవితంలో జరిగిన సంఘటనలు కొన్ని కొన్ని ఇలాంటి ఈ సంఘటనలన్నీ జరగడం వల్లనే కాస్త గట్టిపడ్డానేమో అనుకుంటాను కొన్ని కొన్ని విషయాల్లో. ఆ తర్వాత ఒక రకంగా ఎవరికైనా సహాయం చెయ్యాలా అనే ఒక గుణం కూడా వచ్చిందేమో వయసుతో పాటు అని నేను అనుకుంటాను. కొంతమంది ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా ఆశలు ఉంటాయి. అది ఎందుకనో మరి నాకు తెలియదు. అది మొదటి నుంచి కూడాను వాళ్ళు అన్ని ఐశ్వర్యాలతో సుఖాలతో అన్నీ బ్రతికినా కూడాను ఎంత అయినా సరే ఇంకా మనం సంపాదించాలి, ఇంకా దాచాలి, మన తరాల వాళ్ళకి వెనక తరాల వాళ్ళకి సంపాదించి పెట్టాలి అనే ఆశలు కూడా ఉంటాయి. అది ఒక్కొక్కరి వ్యక్తిత్వం. తర్వాత ఈరోజు ఒక చిన్న నీతి కథ చెప్తాను. అంటే నేను మిమ్మల్ని అందరినీ బోర్ కొట్టించుంటాను కదా నా జీవిత కథ చెప్పి, అందుకని ఒక చిన్న మంచి నీతి కథ చెప్తాను. దారిని పోతుంటే రాజభవనం ముందు ఒక వజ్రం చిక్కది రమ్యకి. ఆ వజ్రాన్ని తీసుకొని ఈ అమ్మాయి వెళ్ళిపోద్ది ఇంటికి. ఆ తర్వాత రాజుగారికి ఆ వజ్రం పోయిందని తెలిసి దండోర వేయిస్తారు. ఆ వజ్రం వాళ్ళ వంశపారంపర్యం ఉంది, అది ఎవరు తెచ్చిస్తారో వాళ్ళకి వాళ్ళు అడిగిన బహుమానం ఇస్తాను అని రాజుగారు దండే దండోర వేయిస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి అక్కడికి తీసుకొని వస్తుంది. ఆ వజ్రము ఆ రాజుగారికి ఇస్తుంది. రాజా, మీ భవనం ముందు నేను నడిచిపోతుంటే నాకు చిక్కింది ఇది అని ఇస్తుంది అనమాట. అప్పుడు ఆ అమ్మాయి మంచితనానికి రాజుగారు మెచ్చి నీకేం కావాలో కోరుకో, నీకు చేస్తాను అని చెప్తాడు. అంటే వాళ్ళ వంశపారంపర్యం వజ్రం కదా, అది వాల్యుబుల్ అని ఆయన నీకేం కావాలో కోరుకో ఇస్తాను అని అంటాడు. అప్పుడు రమ్య అంటుంది, నాకేమొద్దు రాజా, మా పొరుగింట్లో ఒక పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కూడా సరిలేదు ఉండడానికి, వాళ్ళకి మంచి ఇల్లు కట్టించే చాలు అని చెప్పి అమ్మాయి అంటుంది. అప్పుడు ఈ అమ్మాయి మంచితనానికి రాజుగారు మెచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించి, ఈ అమ్మాయి అంత మంచి మనసు ఉంది కదా, అందుకని ఆ అమ్మాయికి కూడాను బహుమానం ఇస్తాడు రాజుగారు. అంటే ఇక్కడ ఈ అమ్మాయి ఇతరుల కోసం అడిగింది, తన కోసం తను అడగలేదు కదా, అందుకని రాజుకి ఎంతో ముచ్చటేసింది అనమాట, ఈ అమ్మాయికి ఇంత మంచి మనసు ఉందని. అట్లాగే ఇంకొక అబ్బాయి గురించి కూడా చెప్తాను నేను. ఒక స్వామీజీ ఒక చెట్టు నీడను పడుకోవడానికి సాయంత్రం వస్తాడనమాట. ఈ పొద్దున్నే పిల్లాడు నిద్రలేచి ఆ చెట్టు కింద స్వామిని చూసి, స్వామి నాకు రాత్రి కల్లో శివుడు కనిపించాడు, మీ సంచి ఉంది కదా, ఆ సంచిలో ఒక వజ్రం ఉందని చెప్పాడు, అది నాకు ఇవ్వండి అని అంటాడు. నేను అసలే సన్యాసిని, ఎవరో అంత అన్నం పెడితే తినేవాడిని, నా దగ్గర వజ్రం ఎందుకు ఉంటుంది నాయన అని అంటే, లేదు నాకు శివుడు చెప్పాడు అని అంటాడు. అయితే తీసుకో అని చెప్పని ఆ సంచి ఇస్తాడు. ఆ అబ్బాయి ఆ సంచి ఓపెన్ చేసి అందులో వజ్రం తీస్తాడు. వజ్రం తీస్తే, అరే నాకే తెలియదు, నీకు ఎలా తెలుస్తుంది అంటే, నాకు రాత్రి కల్లో శివుడు చెప్పాడని చెప్పాను కదా అంటే, అయితే తీసుకో, నీకు శివుడు చెప్పాడు కదా, నాకు ఎందుకు ఆ వజ్రం ఏం పని అని అంటాడు ఆ సన్యాసి. ఆ అబ్బాయి తీసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళా పక్క రోజు పొద్దున్నే సన్యాసి చెట్టు కింద నుంచి నిద్రపోయి లేచి వెళ్ళే సమయంలో ఈ అబ్బాయి పరిగెత్తుకొని వస్తాడు. స్వామి స్వామి నాకు ఈ వజ్రం వద్దు, ఇది మీరే తీసుకోండి అంటాడు. అంటే ఎందుకు నాయన ఎందుకు ఇచ్చేస్తున్నావు అంటే, నాకు వేరే కావాలి, ఈ వజ్రం మీరే తీసుకోండి అంటాడు. వేరే ఇంకేముంది నా దగ్గర అని అంటే, మీ వ్యక్తిత్వం ఉందే అది నాకు ఇవ్వండి చాలు అని అంటాడు. అంటే ఆయనకి సన్యాసి అయ్యుండి పేదరికంలో ఉన్నాడు, ఎవరో అంత ముద్ద పెట్టేస్తే తినే ఆయన ఆయన ఈ వజ్రం ఉంది కదా అది అమ్మేసుకొని లక్షణంగా ఉండొచ్చు కదా, కానీ ఆయన మనసు మనకెందుకు ఇది అన్నట్లుగా ఆ పిల్లాడికి ఇచ్చేశాడు. వాడు చిన్నవాడు, వయసులో ఉన్నాడు, ఇంకా పెరగాల్సిన వయసు అన్నట్లుగా ఇచ్చేశాడు. ఆ తర్వాత ఆ వ్యక్తిత్వాన్ని నాకు ఇవ్వమని అడిగాడు. అందుకే మనం ఎంత డబ్బున్నా ఎంత చదువున్నా ఎక్కడికి పోయినా కూడాను మన వ్యక్తిత్వమే మనల్ని కాపాడుతుంది. అంటే మన మాట కానీ మన చేతలు కానీ ఇలాంటివన్నీ. ఇప్పుడు మనము యూట్యూబర్స్గా చాలామంది జీవితాన్ని చదివేస్తుంటాం. అంటే మనకి కామెంట్స్ పెట్టేవాళ్ళు అయితే ఏమి, మనం వీడియోలు చూసేవాళ్ళనైతే ఏమి, అట్లాగే ఇప్పుడు నన్ను కూడా అంటే నాకు కామెంట్స్ పెట్టేవాళ్ళు నా గురించి తెలిసే ఉంటుంది అంతో ఇంతో, అంటే ఎలాంటి మనస్తత్వము అనేది. అట్లాగే ఫోన్ ఫోనుగా అందరికీ ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరి గురించి తెలుస్తూ ఉంటుంది. ఇక భగవంతుడికి తెలియదా మన గురించి? అట్లాగా మనమే మనుషులమే మనం తెలుసుకోగా భగవంతుడికి ఎందుకు తెలియదు మన గురించి అని ఈ స్టోరీ ఒక చిన్న స్టోరీ వలన ఒక మనిషి ఎలాంటి వాళ్ళ గుణాలు వాళ్ళ తత్వాలన్నీ తెలిసిపోతాయి కొన్ని విషయాల్లో మాత్రమే, ఎక్కువ కూడా కాదు. అట్లాగే ఈ స్టోరీ చెప్పాను అంటే ఎవరైనా కూడాను ఒక దారి చూపించగలరే, ఆ దారిలో ఎత్తుకొని పోలేరు కదా. ఈ దారిని పోండి అని చూపించగలరు కానీ ఎత్తుకొని పోరు కదా. కానీ నేను జనాలు ఎంత చెప్పినా కూడాను ఆ క్రాప్ చేసి అట్లాగే పెడుతున్నారు. చాలా బాగా చెప్పారు మీరు యూట్యూబ్ విషయాలు అంటారు, కామెంట్ పెడతారు, కానీ మళ్ళీ పక్క రోజు ఆ వంటను క్రాప్ చేసి మళ్ళీ పెడుతున్నారు. ఇలాంటివన్నీ కూడాను ఎంత చెప్పినా వినరు, అంటే పూర్తిగా వీడియో చూడరే. అందుకని నేను ఈ విషయాలు చెబుతున్నాను. ఇక ఈ చిన్న విషయంతో పాటుగా మీరు ఆ డబ్బులు వాళ్ళు ఇచ్చారా లేదా అని అడిగారు కదా క్వశ్చన్. నేను మా అబ్బాయికి యూట్యూబ్లో చెప్పడానికని అడిగాను. ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకున్నాడు కదరా, నీకు ఇచ్చాడు డబ్బులు ఏమన్నా వేసాడా అని అంటే మా వాడు ఇట్లాగే చూసి, మా నేను కొండ మీదే మర్చిపోయానమ్మా, నువ్వు ఇంకా గుర్తుపెట్టుకొని ఉన్నావా అని అడిగాడు. అందుకని నేను ఇంకా అడగదలుచుకోలేదు. వేసినప్పుడు ఒకవేళ ఆ అబ్బాయి మా అబ్బాయి తప్పక చెప్తాడు, మనం తిరిగి ఇవ్వాలని ఇవ్వలేదు కదా, మనం దాని గురించి ఇంకా ఆలోచించకూడదు ఏ విషయమైనా కూడాను. ఒకసారి మనం ఇచ్చేసామా ఇక మళ్ళా దాని గురించి ఆలోచించనే ఆలోచించకూడదు, తిరిగి కూడా చూడకూడదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అలా ఇచ్చేటప్పుడు చాలామంది ఫోటోలు తీసుకుంటారు. అక్కడ ఆ పిల్లాడు ఉన్నాడు, వాళ్ళ భార్య ఉంది, వాళ్ళ ఫోటో తీసుకోవచ్చు, మా దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉండి కూడా మేము ఎందుకు ఫోటో తీసుకోలేదంటే నమ్మాము. కానీ ఇంకొకసారి ఇలాంటిది జరిగినప్పుడు మేము ఫోటో తీసుకొని ఇస్తాము. కానీ ధర్మం అయితే చేస్తాం, ఎందుకంటే మనం పోయింది పుణ్యక్షేత్రానికి. అక్కడికి పోయినప్పుడు ఎవరైనా చేజాచి అడిగినప్పుడు వద్దనకూడదు కదా, ఇస్తాము. కాకపోతే వాళ్ళు నిజమా కాదా, బెగ్గరైతే బెగ్గింగ్ చేసుకున్న వాళ్ళకి అట్లాగే బెగ్గర్లాగే ఇస్తాము. కానీ ఇట్లాగా టిప్ టాప్గా వచ్చి అడుక్కుంటారే అంటే మోసంతో వాళ్ళనైతే ఫోటో తీసుకొని అప్పుడు మనం ఆ తిరుపతిలో ఉంటారు కదా, ఆ తిరుమలలో కొండ మీద మనకి ఒక పెద్ద బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో అక్కడ దొంగలందరి ఫేసులు ఉంటాయన్నమాట పెట్టి, అవన్నీ కూడాను వాళ్ళ మొహాలన్నీ అక్కడే పడతాయి. రిచ్గా వాళ్ళ ఫోటో కూడా ఉంటుంది ఒకవేళ దొంగలే కనుక అయితే. కాబట్టి మనం దాని గురించి ఇంకా ఆలోచించకూడదు అని నేను ఈ విషయం చెప్తున్నాను. ఇక కోనసీమలో వర్షం తక్కువే అయినా కానీ బాగా పంటలు నష్టమైపోయారు, చెట్లు పడిపోయాయి, ఇవన్నీ బాధపడ్డారు. కాబట్టి అందరికీ మంచి జరగాలి. గవర్నమెంట్ ఎంతో ఎంతో మీకు సహాయం కూడా చేస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే ఇట్ట నష్టపోయిన వాళ్ళందరికీ కూడాను గవర్నమెంట్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. లేకపోతే ఆ భగవంతుడే మీకు ఏదో ఒక రకంలో సహాయం చేస్తాడు. ఎవరైనా కానీ మనిషి రూపంలో రారండి, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడే ఇంకొకరి రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తాడు. మన ప పనులను బట్టి, మన మనసును బట్టి, మన పరిస్థితులను బట్టి భగవంతుడే మనల్ని ఆదుకుంటాడు. కాబట్టి మానవుల మీద కన్నా భగవంతుని మీదే వేయాలి భారం అంతా. నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా నాకు కష్టాలు స్టార్ట్ అయ్యాయి అనుకున్నప్పటి నుంచి దేవుడినే పట్టుకున్నాను. ఆ దేవుడే నన్ను లాక్కొని పోతున్నాడు అనుకుంటూ మీకు కూడాను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీకు గనక నేను చెప్పిన విషయాల్లో ఏదన్నా పొరపాటు ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.